హోలీ పండగ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది రంగులే. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా హోలీ రోజు రంగుల్లో మునిగి తేల్తారు. కానీ కొన్ని చోట్ల ఈ హోలీని విచిత్రంగా జరుపుతారు. అలా కర్నూలు జిల్లాలో హోలీ వేళ పురుషులు స్త్రీలుగా మారి రతి మన్మధులకు పూజలు చేస్తారు. ఇది ఇక్కడి ఆచారం. జిల్లాలోని ఆదోని మండలం సంతకుళ్ళారు గ్రామంలో హోలీ పండగ వచ్చిందంటే మగవాళ్లు చీరలు కట్టాల్సిందే, గాజులు వేసుకోవాల్సిందే. అవును, ఇది ఇక్కడి సాంప్రదాయం. హోలీ రోజు మగవారంతా ఆడవారికి ఏమాత్రం తీసిపోకుండా చీరలు కట్టుకుని బంగారు ఆభరణాలు వేసుకుని అందంగా ముస్తాబవుతారు. ఇది స్థానికంగా వారి తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం. అనుకున్న కోరికలు తీరితే మగవారు ఆడవాళ్ల మాదిరి ముస్తాబై పిండి వంటలు తీసుకుని కుటుంబ సభ్యులతో కలిసి రతి మన్మధులకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏడాది కూడా పెద్ద సంఖ్యలో పురుషులు స్త్రీలుగా మారి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చి పూజలు చేశారు. తమ కోరికలు నెరవేరడంతో కృతజ్ఞతగా ఆడవేషం ధరించి రతి మన్మధులను ప్రత్యేకంగా పూజించి మొక్కులు తీర్చుకుంటారు. ఈ ఆచారాన్ని పేద, ధనిక, గొప్ప అనే తేడా లేకుండా అందరూ పాటిస్తారు. విద్యావంతులు ఉన్నత స్థితికి చేరుకోవాలని, రైతులు పంటలు బాగా పండాలని, సంతానం లేనివారు సంతానం కోసం ఈ రకంగా పూజలు చేస్తారు. కోరిన కోరికలు తీరిన అనంతరం చీర కట్టి స్త్రీగా మారి మొక్కులు చెల్లించుకుంటారు. చీర కట్టని కొందరు వెండి సామగ్రి ఇచ్చి మొక్కు తీర్చుకుంటారు. స్థానికులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి సైతం వచ్చి ఇక్కడ మొక్కుకుంటారని స్థానికులు చెప్తున్నారు.
హోలీ పండగ రోజు రతి మన్మథుల్ని కూర్చోబెట్టి ఆయనకు మారు వేషం వేసుకొని ఈ విధంగా ఆడవాళ్ళ వేషం వేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కోరికలు కోరికలు తీరుస్తాడు. మనం కోరిన కోరికలు ఆయన కోరికలు తీర్చిన తర్వాత మనం ఏ విధంగా అయితే మొక్కులు మొక్కుకొని ఉంటామో ఆ మొక్కుల్ని మనం తీర్చాలి. వెళ్ళి మనం కోరిన కోరికలు ఏవైనా కానీ, విద్య కానీ, సంతానం కానీ, ఇంకా ఇతర ఇతర వే వేరే ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఆయన తీరుస్తాడు. ఆయనకు మేము ఏ విధంగా అయితే మొక్కు మొక్కుకొని ఉంటామో దాన్ని మనం తీర్చాలి. ఆయనకు ఆడవాళ్ళు అంటే చాలా ఇష్టం. అందుకోసమే ఆయనకు ఆడవాళ్ళు వేషం వేసుకొని వెళ్ళి ఆయనను దర్శనం చేసుకుంటే ఆయన చాలా ఇష్టపడతాడు. అందుకోసమే మనం ఆడవాళ్ళ వేషమే వేసుకొని వెళ్తుంటాము.